nara lokesh, నీ పప్పులో నువ్వే కాలు వేసుకుంటావు ఎందుకు nara lokesh? జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో రెండు వందల ఇరవై రెండు కోట్లు దుబారా ఖర్చు స్పెషల్ ఫ్లైట్లకు పెట్టాడా? నువ్వు వచ్చి నీ సొంత డబ్బులతోనే తిరుగుతున్నావా? అసలు నీకు జగన్మోహన్ రెడ్డి పోలికేంటి nara lokesh? నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేవి, పోలిక పెట్టుకుంటే మీ నాయనకి జగన్మోహన్ రెడ్డికి పోలిక పెట్టుకోవాలి. ఎందుకంటే ఇద్దరు సీఎం ఎక్స్ సీఎం ఆ విధంగా ఉండాలి. కానీ ఒక మినిస్టర్ తో పోలికేంటి nara lokesh? నువ్వు ఆల్రెడీ ఒకసారి ఓడిపోయి మరి దొంగదారిన మీ నాన్న వల్ల మళ్ళీ మినిస్టర్ అయ్యావు. అలాంటి నీకు జగన్మోహన్ రెడ్డికి పోలికేంటి nara lokesh? సరే, నువ్వు చెప్పినట్టే ఈ పద్దెనిమిది నెలల్లో నీ సొంత డబ్బులతోనే తిరిగావంటే ఆ బ్యాంక్ స్టేట్మెంట్లు బయట పెట్టినారు లోకేష్? పెట్టవు. ఎందుకంటే ఇంకా ఎడిట్ చేయలే, ఎడిట్ చేసి నిదానంగా పెడతావు. అసలు మీ నాయన ఒక్క నెల నెల పెన్షన్ ఇచ్చేదానికి స్పెషల్ ఫ్లైట్లకి స్పెషల్ హెలికాప్టర్లకి ఎంత ఖర్చు పెడుతున్నారో అదన్నా తెలుసా nara lokesh నీకు? అసలు మా పవన్ అన్న సరదాగా హైదరాబాద్, విజయవాడ, మంగళగిరి షూటింగ్లకి ఆయన ఫ్యామిలీ ట్రిప్పులకి ఎంత ఖర్చు పెడుతున్నాడో తెలుసా nara lokesh? ప్రజల సొమ్ము మీ ఇష్టం వచ్చినట్టు మా ప్రజల సొమ్ము దొబ్బి జలసాలు చేస్తూ ఈ రోజు వచ్చి ట్వీట్లు పెడతావా నేషనల్ మీడియాతో, నేను నా సొంత డబ్బులతోనే తిరుగుతున్నాను, రూపాయి ఖర్చు పెట్టలేదని?